తిరుమల తిరుపతి దేవస్థానం వద్ద ఓ గోల్డ్ ఫ్యామిలీ శుక్రవారం హల్చల్ చేసింది. ఒంటి నిండా బంగారు ఆభరణాలు ధరించిన ఓ ఫ్యామిలీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వచ్చింది. వారిని చూసేందుకు, సెల్ఫీలు దిగేందుకు భక్తులు ఎగబట్టం విశేషం. కేజీల బంగారాన్ని ధరించడం అందరినీ విశేషంగా ఆకర్షించింది. పది గ్రాములు కాదు, వంద గ్రాములు కాదు, ఏకంగా వేల గ్రాముల్లో బంగారాన్ని ధరించి స్వామివారిని దర్శించుకున్నారు. ఓ బంగారు ఫ్యామిలీ చేతికి భారీ బంగారు కడియాలు, బ్రేస్లైట్లు, వేళ్లకు పెద్ద పెద్ద ఉంగరాలు, ఇక మెడలో అయితే అంతకు మించిన పెద్ద పెద్ద గోల్డ్ చైన్లు, మొత్తంగా కిలోల కొద్దీ బంగారం ధరించి ఆ కుటుంబం శ్రీవారి దర్శనానికి వచ్చింది. ముంబైకి చెందిన ఓ కుటుంబ సభ్యులు భారీగా బంగారం ధరించి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఇద్దరు పది కేజీల చొప్పున, మరొకరు ఐదు కేజీల చొప్పున దాదాపు పదిహేను కోట్ల విలువైన బంగారం ధరించి శ్రీవారి దర్శనానికి వచ్చారు. దర్శనం అనంతరం బయటకు వచ్చిన ఆ గోల్డ్ ఫ్యామిలీని చూసి అక్కడున్న భక్తులు నోటిన వేలేసుకున్నారు. అందరూ వారి గురించే చర్చించుకున్నారు. ధరించిన బంగారం గురించి ఆసక్తికరంగా చర్చించుకోవటం కనిపించింది. వాళ్ల ఒంటిపై మాత్రమే కాదు, వారు వచ్చిన కారు కూడా గోల్డ్ కోటింగే. దీంతో వాళ్ళు కారెక్కి వెళ్లేంత వరకు కూడా కన్నురెప్ప మూయకుండా అలానే చూస్తూ ఉండిపోయారు భక్తులు. వారి రక్షణ కోసం సుమారు పదిహేను మంది సెక్యూరిటీ సిబ్బంది రావటం విశేషం.